హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు సురేష్ కుమార్. మీరు చూస్తున్నారు mini natural life YouTube channel. Friends, ఇవాళ వీడియో వచ్చేసి ఒకప్పుడు మేము ఆధారపడి ఉన్న jeedi mamidi గురించి నేను మిమ్మల్ని పరిచయం చేయాలనుకుంటున్నా. అది ఏంటంటే మీరే చూడండి ఫ్రెండ్స్, ఇది jeedi mamidi అంటే ఇది మా ప్రాంతంలో జీడి పిక్కలు అంటాం, jeedi mamidi అనేసి కూడా అనేసి అంటాం. అయితే ఇది మేము ఒకప్పుడు ఆధారంగా బ్రతికే వాళ్ళం. ఎందుకంటే వీటిపైన మేము 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్న ఒకప్పుడు ఒక 7-8 సంవత్సరాల క్రితం అయితే ఒక ఎకరం ఉన్నా చాలు, ఒక 20,000 30,000 అనేది మాకైతే దొరికేది వీటి పిక్కల వలన. దీన్ని నమ్ముకొని మేము మా గిరిజనులు ఆధారపడే వాళ్ళం. అయితే ఇప్పుడు 7-8 సంవత్సరాలు అవుతున్నా కూడా మా కొండ ప్రదేశంలోనైతే అస్సలు కాపు అనేది అయితే కాయట్లేదు. అందుకనే ఇటువంటి చెట్లను అనేది తొలగించుకొని కొండ చీపుర్లను అనేది నాటుకున్నాం. అందులో నుంచి అయితే మాకు డబ్బులు ఎంతో కొంత వస్తుంది. కానీ ఇదైతే గాలి వచ్చినా, ఎక్కువ గాలి వచ్చినా కాపు కాయదు, ఎక్కువ ఎండ వచ్చినా కాపు కాయదు. ఈ విధంగా వర్షం పడినా బాధే, అది సరైన టైంలో వర్షం పడకపోయినా బాధే, ఎండ ఎక్కువ పడిన బాధే. అసలు సరైన వాతావరణం లేకుంటే ఇది సరైన పంట అనేది రాదు ఫ్రెండ్స్ మా కొండ మీదల్లోనైతే. అందుకనే వీటిని మేము తొలగించి కొండ చీపురు నాటుకున్నాం. ఆ కొండ చీపురులను అయితే ఏ వాతావరణమైనా పర్లేదు, అది చక్కగా ఉంటుంది. మీరు చూసారు, మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది ఆ వీడియోస్, కొండ చీపుర్లు ఏ విధంగా పండిస్తామనేది. అయితే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ కాయలు కూడా ఉన్నాయి, లేతవి. దగ్గరికి తీయ, లేత ఉన్నాయి కదా ఫ్రెండ్స్. వీటిని అనేది మేమైతే కొన్ని సేకరించుకొని వీటిని బద్దలు కొట్టుకొని లోపల పప్పు అనేది తీసుకొని మేమైతే కూర వండుకొని తింటాం. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే మనం వీటి చిగుర్లను అనేది ఈ విధంగా ఉంటుంది. మనమైతే ఒకటి వేరుకొని తిందాం. ఇందాక ఇక్కడ చూపించింది అది పడింది. ఇదైతే మనం మంచి పండు తీసుకొని తినొచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అడవుల్లోకి వెళ్ళేటప్పుడు మేమైతే ఒకవేళ తీసుకున్న వాటర్ అనేది అయిపోతే దీన్ని వాటర్ బాటిల్లో లేకపోతే ఏదో ఒకటి ఆకు ద్వారా పాత్రను అనేది చేసుకొని వీటిలో ఉంటుంది కదా వాటరు, పిసికితే వాటర్ అనేది ఈ విధంగా వస్తుంది. దీన్ని సేకరించుకొని తాగుతాం. దీని పండు కూడా చాలా బాగుంటుంది చూడండి. నేనైతే రెడ్ పళ్ళు తీసుకున్నాను. యాక్చువల్గా ఇటువంటి జీడి మామిళ్ళు అనేది రెండు రకాలుగా ఉంటాయి, రెడ్ వైట్ అనమాట.
ఎంత లేదనుకున్నా ఎంత కాదనుకున్నా టేస్ట్ మాత్రం సూపర్ సూపర్. ఎందుకంటే ఇది సమ్మర్ సీజన్లో పండుతుంది కదా. ఖచ్చితంగా ఇటువంటి పంట అనేది సంవత్సరాలకు 2 నెలలు కాస్తూ ఉంటాయి. అది ఏప్రిల్, మే, ఈ 2 నెలలు. చూడండి మాకైతే ఇంత దొరికింది. మా తోట వచ్చేసి 2.5 ఎకరా, సారీ ఎకరంన్నర ఉంటుంది. కాకపోతే చూడండి మొత్తం పంటలు ఇంతే దొరికింది. ఇది ఫ్రెండ్స్ మా పరిస్థితి. అందుకనే దీన్ని అయితే మేము వీటిని కొన్ని ఎత్తైన కొండల్లో ప్రదేశంలో వాటి అయితే దూరంగా ఉన్న జీడి తోటలను అనేది వాటిని తొలగించి కొండ చీపుర్లను అనేది నాటుకున్నాం. దగ్గరలో ఉన్న వాటిని అయితే ఉంచుకున్నాం. ఏదో టైంపాస్కి చల్లగా ఉండేటప్పుడు వీటిని మేము సేకరించడానికి అనేసి. వీటి కేజీ వచ్చేసి మా గిరిజన ప్రాంతంలో అంటే మా కొండ ప్రదేశంలో అయితే 100 రూపాయలు, 102, 107 రూపాయలు ఆ విధంగా ఉంటుంది. ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క రేటు అనేది ఉంటుంది. మరి సిటీలోనైతే ఇది కేజీ ఎంతో నాకైతే తెలీదు, ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీటి పప్పు అయితే మాత్రం కేజీ నేను అనుకుంటున్నా 700 నుంచి 800 ఉండొచ్చు అనుకుంటున్నా. మేము ఇక్కడ అమ్మేది తక్కువలో, అక్కడ అక్కడ వాళ్ళు అమ్మేది డబల్ కంటే ఇంకా ఎక్కువ శాతం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ చిన్న వీడియో ద్వారా మీరు అర్థం చేసుకున్నారని కోరుకుంటున్నాను. ఎక్కడైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. ఈ వీడియోని ఫస్ట్ నుంచి చివరి వరకు అయితే చూసినందుకు మేము అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన ఛానల్లో వీడియోస్లు ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసి చూడండి, మీకు టైంపాస్గా ఉంటుంది. బాగాలేకపోయినా, నేను మాట్లాడే మాటలు బాగలేకపోయినా, వీడియోస్ చేసినవి బాగుందో బాగలేదో ఒకసారి విజిట్ చేసి చూడండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బై బై ఫ్రెండ్స్.